జై మార్కండేయ.
కలియుగం 5125వ సంవత్సరం 8 మే 2024 బుధవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 35 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 17 నిమిషములకు. తిథి అమావాస్య ఉదయం 8 గంటల 56 నిమిషముల వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం భరణి మధ్యాహ్నం 2 గంటల 2 నిమిషముల వరకు, తదుపరి కృత్తికా నక్షత్రం. కరణం నాగబొమ్ము ఉదయం 8 గంటల 56 నిమిషముల వరకు, తదుపరి కిమస్తు రాత్రి 8 గంటల 3 నిమిషముల వరకు. యోగం సౌభాగ్యము సాయంత్రం 6 గంటల 29 నిమిషముల వరకు, తదుపరి శోభనము. వర్జ్యం రాత్రి 1 గంట 42 నిమిషం నుంచి 3 గంటల 14 నిమిషం వరకు. యమగండం ఉదయం 7 గంటల 30 నిమిషం నుంచి 9 గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 36 నిమిషం నుంచి 12 గంటల 24 నిమిషముల వరకు. శుభఘడియలు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.